మన భూగ్రహంపై 71శాతాన్ని ఆవరించి ఉన్న మహాసముద్రాల్లో ఎన్నో అద్భుతాలు, రహస్యాలు దాగి ఉన్నాయి. ఇవి లక్షలాది జీవరాశులకు ఆవాసంగా మారాయి. అయితే వాటిలో మనిషి కనుగొన్నవి కేవలం 10% మాత్రమే. వాతావరణ మార్పుల కారణంగా వాటిలో చాలా కనుమరుగయ్యే ప్రమాదంలో పడ్డాయి. అంతకుముందే వాటిని గుర్తించాలని లక్ష్యంగా పెట్టుకున్న శాస్త్రవేత్తలు హైటెక్ సబ్మెర్సిబుల్ ఇమేజింగ్, శాంప్లింగ్ సాధనాలతో సాగర గర్భాన్ని అన్వేషిస్తున్నారు. 800 కన్నా ఎక్కువ కొత్త జాతులను పరిశోధకులు కనుగొన్నారు.
సాగర గర్భంలో ఒక రహస్య ప్రపంచం బయటపడుతోంది. సముద్రపు లోతుల్లో ఇంతకు ముందెప్పుడూ రికార్డు చేయని జీవజాతులను ఇప్పుడు గుర్తిస్తున్నారు. సముద్ర జీవుల గణన కార్యక్రమం కింద ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలు కొత్త సముద్ర జీవులను కనుగొంటున్నారు. 2023లో ప్రారంభమైన ఈ కార్యక్రమంలో ప్రపంచ ప్రసిద్ధ ఇన్స్టిట్యూట్ల నుంచి వందల మంది శాస్త్రవేత్తలు భాగమయ్యారు. సముద్ర జీవ వైవిధ్యాన్ని రక్షించేందుకు తొలి 10 ఏళ్లలో 1,00,000 కొత్త సముద్ర జీవజాతులను కనుగొనే దిశగా అన్వేషణ సాగిస్తున్నారు. ఇప్పటి వరకు 866 కొత్త జీవరాశులను గుర్తించారు. ఇప్పటి వరకు సముద్రంలో మనం కనుగొన్నది కేవలం 10% మాత్రమే. ఇంకా 20 లక్షల జాతులను నమోదు చేయాల్సి ఉందని శాస్త్రవేత్తలు అంచనా వేస్తున్నారు. ఆలస్యం చేస్తే భూతాపం వంటి కారణాల వల్ల మనకు తెలియని లక్షల జీవులు కనుమరుగవుతాయని హెచ్చరిస్తున్నారు. హైటెక్ ఇమేజింగ్, శాంప్లింగ్ పరికరాలు కలిగిన సబ్ మెర్సిబుల్స్తో సముద్ర లోతులను అన్వేషిస్తున్నారు. ఓషన్ సెన్సస్లో భాగంగా ఈ ఏడాది మార్చిలో అద్భుతమైన భారీ స్క్విడ్ను స్మిత్ ఓషన్ ఇన్స్టిట్యూట్ పరిశోధకులు గుర్తించారు. అది అద్దం మాదిరిగా ఉండడం వల్ల సాధారణంగా కెమెరా కంటికి చిక్కవని తెలిపారు. వాటి అంతర్గత అవయవాలు చాలా చిన్నవి కాబట్టి అవి వాటి పరిమాణాన్ని తగ్గిస్తాయన్నారు. ఈ జాతికి అధికారికంగా పేరు పెట్టి సరిగ్గా శతాబ్దం అయిన సమయంలో ఈ భారీ స్క్విడ్ను గుర్తించారు. ఇది 7 మీటర్ల పొడవుతో 500 కిలోల వరకు బరువు పెరుగుతుందని తెలిపారు. ఇక్కడ క్రిమి మాదిరిగా కనిపిస్తున్న ఈ చిన్న జీవులు ఏకంగా మన భూ వాతావరణాన్ని నియంత్రిస్తున్నాయంటే నమ్మగలరా? ఇసుక రేణువు కన్నా చిన్నవైన కోకోలిథోఫోర్స్, ఫోరామినిఫర్లు, టెరోపాడ్ల నుంచి ఈ జీవులు మన మహాసముద్రాలలో పాచిని కాల్సిఫై చేస్తున్నాయి. సముద్రపు నీటి నుంచి కార్బన్ డయాక్సైడ్ను గ్రహించి వాటితో చిన్న షెల్లను నిర్మిస్తాయి. సముద్రాల్లోని పగడాల్లో కనిపించే సమ్మేళనం ఇదే. ఏటా మానవ కార్యకలాపాల వల్ల విడుదలయ్యే కార్బన్ డయాక్సైడ్లో 30% వరకు మహాసముద్రాలే గ్రహిస్తాయని మనకు తెలిసిందే. వాటిని జీవ కార్బన్ పంపనే ప్రక్రియ ద్వారా ఈ సముద్రపు జీవులు గ్రహించి భూ వాతావరణాన్ని స్థిరీకరిస్తున్నట్లు ప్రొఫెసర్ ప్యాట్రిజియా జివేరీ చెప్పారు.
ఇక్కడ కనిపిస్తున్న ప్లాంక్టన్ అనే సముద్ర గడ్డి కూడా మన మహాసముద్రాల పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తోంది. ఇటాలియన్ ద్వీపం సార్డినియాలో వీటిపై పరిశోధన జరుగుతోంది. పోసిడోనియా ఓషియానికా అనే గడ్డి జాతి ఒక చదరపు మీటర్కు ఏకంగా 21 లీటర్ల ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తోందని పరిశోధకులు గుర్తించారు. వాతావరణం నుంచి కార్బన్ డయాక్సైడ్ను గ్రహించి సహజ కార్బన్ సింక్గా పనిచేస్తూ వాతావరణ మార్పులను ఎదుర్కొనేందుకు మనకు సహాయం చేస్తోంది. దురదృష్టవశాత్తు మధ్యధరా సముద్రంలో మాత్రమే కనిపించే పోసిడోనియా ఓషియానికా పచ్చిక భూములు గత అర్ధ శతాబ్దంలో 20 నుంచి 30% కనుమరుగయ్యాయి. ఒక హెక్టార్లోని పోసిడోనియా గడ్డి మైదానం అంతే విస్తీర్ణంలోని అమెజాన్ రెయిన్ ఫారెస్ట్ కన్నా 15 రెట్లు ఎక్కువ కార్బన్ డయాక్సైడ్ను గ్రహించగలదు. అందుకే ఈ గడ్డిని తిరిగి సముద్రాల్లో పెంచేందుకు శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. అత్యంత తెలివి కలిగిన జీవుల్లో ఒకటైన డాల్ఫిన్లకు సంబంధించిన మరో ఆసక్తికర విషయాన్ని సముద్ర జీవరాశుల అధ్యయనంలో భాగంగా ఆస్ట్రేలియాలోని షార్క్ బేలో శాస్త్రవేత్తలు గుర్తించారు. వేట సమయంలో సముద్ర అడుగు భాగంలో కనిపించకుండా కఠినమైన రాళ్ల వల్ల దెబ్బలు తగలకుండా డాల్ఫిన్లు సముద్ర స్పాంజ్ను వాటి ముక్కులపై ధరిస్తున్నట్లు గుర్తించినట్లు పరిశోధకులు తెలిపారు.